శ్రీకొండ మండల కేంద్రంలో బంగ్లాదేశ్ లో హిందువులపై జరిగిన దాడిని ఖండిస్తూ హిందూ పరివార్ ఆధ్వర్యంలో బంధును బుధవారం నిర్వహించారు ఉద్యమం వ్యాపార సముదాయాలు హోటళ్లు పలు దుకాణాలు మూసి ఉంచారు బంగ్లాదేశ్ హిందువులకు మద్దతుగా ఈ బంధు కార్యక్రమాన్ని చేపడుతున్నామని హిందూ పరివార్ సభ్యులు తెలిపారు ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మండల అధ్యక్షులు జిల్లా ప్రధాన కార్యదర్శి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు